Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా L1, L2కు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేయబోతోంది. మరి ఫైనల్ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ L1 కింద 5 లక్షల రూపాయలు, అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేస్తుంది. నేను గత వీడియోలో కూడా చాలా క్లారిటీగా చెప్పాను మీకు, ఇంటి స్థలం కూడా మించితే మీకు 5 లక్షల రూపాయలు అనేది రావన్నమాట. మరి ఫైనల్ లిస్ట్లో మనం పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇంతకీ మనకు 5 లక్షల రూపాయల ఇల్లు ఇస్తారా ఇయ్యరా, అలాగే మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇయ్యరా, మరి ప్రాబ్లమ్స్ అంటే ఏవి ఉంటే అర్హతలు ఉంటే మనకి ఇస్తారు, లేకపోతే ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లిస్ట్లో ఉన్నా కూడా కొంతమందికి ఇల్లు ఇవ్వము అని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి వాళ్ళకు ఎందుకు ఇవ్వరనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకం అనేది చాలా మంచి పథకం. ఇప్పటికే మనకు చాలామంది లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా. అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో వారికి ఇప్పటికే మనకు ప్రభుత్వం 1 లక్ష రూపాయలు నిన్నటి నుంచి కూడా మనకు జమ చేస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా ఈ యొక్క లబ్ధిదారుల ఖాతాల్లోకి యొక్క 1 లక్ష రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా 5 లక్షల రూపాయల ఇండ్లకు ఒకేసారి కాకుండా 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తూ ఉన్నారు. మరి విడతల వారీగా ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు తొలి విడత నిన్నటి రోజున చాలామందికి అన్ని జిల్లాల్లో ఉన్న లబ్ధిదారులందరికీ కూడా 1 లక్ష రూపాయలను అయితే జమ చేయడం జరిగింది. మరి ఇప్పటికీ 1 లక్ష రూపాయలు పడకపోతే ఏం చేయాలి, కారణాలు ఏంటి, ఎవరిని అడగాలి, ఎలా ఈ యొక్క 1 లక్ష రూపాయలు వచ్చేటట్టు చేసుకోవాలనేది చెప్తాను. అంతేకాకుండా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా మనం ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడ కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూసండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, దయచేసి చివరి వరకు చూడండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మీకు ఒక QR code ఇస్తూ ఉన్నాను. మీరు ఏదైనా సరే పర్సనల్గా హెల్ప్ చేయాలి ఎవరికైనా సరే అనే ఉద్దేశం ఉంటే మరి మాలాంటి వారికి హెల్ప్ చేయొచ్చు. ఆ QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసేయండి. మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు. అలాగే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక్కడ తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా దేని ద్వారా అయినా కూడా మీరు స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని అయితే మొదలు పెట్టండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మీ king news updates channel అందిస్తూ ఉంటుంది. సరే, దయచేసి ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను నేను మీకోసం అయితే తెస్తూనే ఉంటాను, అందిస్తూనే ఉంటాను. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మాలాంటి వారికి సహాయం చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మనకు ఫైనల్ అర్హుల జాబితాలను విడుదల చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా సొంత ఇల్లు అనేది ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చి ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L1, L2, L3లుగా మూడు లిస్టులను అయితే తయారు చేసింది. మరి L1 అంటే మీకు సొంత స్థలం ఉండి మేము మా స్థలంలోనే ఇల్లు కట్టుకుంటామంటే మీకు 5 లక్షల రూపాయలనైతే ప్రభుత్వం అయితే ఇస్తూ ఉందన్నమాట. వీళ్ళందరినీ కూడా L1 కిందికి అయితే తీసుకొచ్చారు. అలాగే ఇక్కడ L2 అంటే సొంత స్థలము ఉండదు, ఇల్లు ఉండదు, అద్దింట్లో ఉంటున్న వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లుని ఇస్తామని చెప్పి L2 కిందికి వీరిని తీసుకొచ్చారు. మరి L3 అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి అయినా కూడా మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్న వారిని L3 కిందికి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ L3 విషయాన్ని పక్కన పెట్టేస్తే L1, L2లకు సంబంధించిన ఫైనల్ లిస్టులు అనేటివి రెడీ అయిపోయాయి. మరి ఇప్పటికీ కలెక్టర్ల పర్యవేక్షణలో, కలెక్టర్ల వెరిఫికేషన్తో మనకి లిస్టులు అయితే బయటకు వచ్చాయన్నమాట. మరి ఎక్కువ కంప్లైంట్స్ అయితే వచ్చాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారుల మీద. ఎందుకు అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా అర్హుల జాబితా నుంచి తొలగించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి చాలామంది లబ్ధిదారులు ప్రభుత్వానికి కంప్లైంట్ అయితే ఇచ్చారు. మరి ఈ కంప్లైంట్ ఆధారంగా ప్రభుత్వం ఏం చేసిందంటే తనిఖీలు చేపట్టి పక్కా లిస్ట్ అనేది తయారు చేయడం జరిగింది. అంటే నిజంగా అర్హత ఉన్న వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో పక్కా లిస్ట్ అనేది తయారు చేయడం జరిగింది. మరి ఈ పక్కా అంటే ఇప్పటికే ఉన్న లిస్టులో ఏంటంటే చాలామంది పేర్లు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ చాలామందికి ఇవ్వట్లేదు. అంటే కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారు, కొన్ని అర్హతలు. మరి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారికి అంటే BPL పరిధిలో ఉన్నటువంటి కుటుంబాలకు మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లు కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నా, లేకపోతే మనకు భూమి ఎక్కువగా ఉన్నా ఇలాంటి వారందరినీ కూడా తొలగించేస్తుంది. తొలగించడానికి ఇక వీరందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారుల ఎంపిక అయితే చేస్తూ ఉన్నారు. చాలా పక్కాగా లబ్ధిదారులను ఎంపిక చేస్తూ ఉన్నారు. బీపీఎల్ పరిధిలో మనం చెప్పినట్లు దారిద్ర్య రేఖకు దిగువన్నటువంటి వారికి మాత్రమే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. మొత్తానికైతే L1, L2కు సంబంధించినటువంటి ఫైనల్ లిస్టులు అనేది తయారైపోయాయి. మరి ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మీకు, అంటే ఇప్పటికే ఉన్న లిస్టులో కాదు, ఇప్పటికే నేను చాలా వీడియోల్లో మీకు చేసి చూపించాను ఎలా లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పి. మరి ఆ లిస్టులో ఉన్న వారికి కాదు, మిగిలినటువంటి వారిని కూడా, అంటే అందరినీ కూడా వెరిఫికేషన్ చేసి తర్వాత మనకు ఈ యొక్క లిస్ట్ అనేది తయారు చేయడం జరిగింది. మరి ఈ లిస్టులో ఉన్న వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వస్తాయని చెప్పి, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి కూడా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి లిస్టులు అనేటివి త్వరలోనే రావడం జరుగుతుంది, ఫైనల్ లిస్టులు అనేటివి. మరి నెల చివరిలోపు పూర్తి స్థాయిలో ఫైనల్ లిస్ట్ అనేది వచ్చేస్తుంది మరొక 2 రోజుల్లో. తర్వాత మనకు మే నెలలో తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయిస్తామని చెప్పారు. ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయల ఇల్లు ఎవరికైతే వచ్చిందో వాళ్ళందరికీ కూడా మనకు నిన్నటి రోజున 1 లక్ష రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇలా ప్రతి వారంలో సోమవారం రోజున మనకు 1,00,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించారు. మరి ఆయన చెప్పినట్లుగానే ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా ప్రతి సోమవారం కూడా ఒక 1,00,000 రూపాయలనైతే అకౌంట్లోకి వేస్తారు. బేస్మెంట్ పూర్తి అయిపోతే మళ్ళీ కూడా గోడలు కడితే 1,00,000 రూపాయలు, మళ్ళీ గోడలు పూర్తి స్థాయిలో అయిపోయి స్లాబ్ వేసుకునేటప్పుడు 1,75,000, ఇలా మనకి ఇచ్చుకుంటూ పోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా మనకు 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇచ్చేస్తారు. తర్వాత మనకు L2లో ఉండి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయనే విషయాన్ని కూడా ప్రభుత్వం అయితే గుర్తిస్తూ ఉంది. అంటే ఎక్కడ ఎక్కువ ఖాళీలు ఉన్నాయి, ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నాయి, మరి ముఖ్యంగా 3 జిల్లాల్లో ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. జిహెచ్ఎంసి, అలాగే సిద్దిపేట, నిజామాబాద్, ఈ 3 జిల్లాల్లో ఎక్కువగా గతంలో కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చారని, మరి ఈ జిల్లాలో ఎక్కువ కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి ఇక్కడ వీళ్ళందరికీ కూడా మనకు తప్పకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడం జరుగుతుంది. మరి లిస్ట్లో ఉన్న వారందరినీ కూడా ఐడెంటిఫై చేస్తారు. దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా ఈ యొక్క దరఖాస్తుదారులు మనం సక్రమంగా దరఖాస్తు చేసుకున్నామా లేదా, మనకి ఇల్లు వస్తుందా లేదా అని చెప్పి కూడా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి ఎలా చెక్ చేసుకోవాలని. మీ ఇంట్లో కూర్చున్న మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను చెప్పాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా లేకపోతే ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయల ఇల్లు వస్తుందా అని చెప్పి కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. ఇక మూడో కేటగిరీ కింద ఇల్లు ఇచ్చినా కూడా వారికి ఎటువంటి ప్రయోజనం ఉండదని చెప్పి ప్రభుత్వం అయితే తేల్చేసింది. కాబట్టి మీకు అర్హతలు ఉన్నాయా లేదా అని చెప్పి ముందుగా చెక్ చేసుకోండి. అర్హతలు లేకపోతే మీకు ఇల్లు ఇచ్చే అవకాశమే లేదు. కాబట్టి అర్హతలు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాలి. నిజంగా అర్హత ఉంటే, నిజంగా అర్హులైన వారు ఉంటే కనుక మీకు ఎవరు కూడా ఆపలేరు, ఇల్లు అనేది నేరుగా వచ్చేయడం జరుగుతుంది.
మరి ఈ విధంగా మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ గూగుల్లోకి వెళ్ళి మీ ఫోన్లో ఇందిరమ్మ ఇండ్లు అని టైప్ చేసి అక్కడ సెర్చ్ వస్తుంది. దానిపైన సెర్చ్ చేసి మీరు ఫోన్ నెంబర్ ద్వారా కానీ, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ, అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మీరు L1లో ఉన్నారా L2లో ఉన్నారా అని తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు 5 లక్షల రూపాయల ఇల్లు లేదా డబుల్ బెడ్రూమ్ ఇల్లుని అయితే పంపిణీ చేస్తారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇప్పటివరకు ఎక్కడా కూడా లబ్ధిదారులకు కేటాయించలేదు. మరి కలెక్టర్ల దగ్గర అయితే ఉంది లిస్ట్ అనేది. అక్కడ నుంచి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లుని అయితే కేటాయిస్తారు. ముఖ్యంగా 3 జిల్లాల్లో ఎక్కువ ఉన్నాయని చెప్పాం కదా, మరి ఈ 3 జిల్లాల్లోనే మొదటగా ఇళ్ళనైతే మంజూరు చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఈ విధంగా మరొక తాజా సమాచారాన్ని మీకోసం తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి.